Hello guys, welcome back to our channel aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి రాజమండ్రి వ్యూ మొత్తం చూపిస్తున్నాను అనుకుంటున్నారా? రాజమండ్రిలో వీడియోస్ తీసానండి, అవన్నీ ఇప్పుడు చూపిస్తున్నాను మీకు. ఇది తీసి నేను వన్ వీక్ పైన అయింది, కానీ అప్లోడ్ చేయడానికి లేట్ అయిపోయింది అనమాట. మధ్యలో వ్లాగ్స్ అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ క్లియర్ చేసుకుని అప్పుడు ఇది పెడదామని చెప్పేసి ఇది పెడుతున్నాను. ఫస్ట్ అయితే చూస్తున్నారు కదా ఈ అందమైన గోదావరి. మేము అనుకోకుండా ఒకరోజు రాజమండ్రి వెళ్ళాము చిన్న పని మీద. అది కొంచెం పని ఏంటంటే లేట్ అయిందనమాట. ఈ లేట్ అవ్వడంతో మాకు కొంచెం టైం స్పెండ్ చేయవలసి వచ్చింది రాజమండ్రిలో. అందుకని కొన్ని కొన్ని గుళ్ళు అలాగే ఇలా గోదావరి అవన్నీ ఒక్కసారి చూసి వెళ్దామని చెప్పి ఇంకా అయితే వచ్చామన్నమాట. కొంచెంసేపు కూర్చుందామని వచ్చాము, బాగుంటుందని ఇక్కడ. ఇక్కడైతే ఆ వీడియో తీస్తున్నది అయితే నేనే, అది నీళ్ళు జల్లుతున్నది అయితే నీడ చూస్తున్నారు కదా. చూడండి ఎంత పీస్ఫుల్గా ఉందో వాతావరణం. ఇక్కడ ఎప్పుడు కిలకిలాడుతూ ఉంటుందండి గోదావరి మొత్తం కూడాను. ఎందుకంటే ఇది ఇక్కడ సంబరాలు అన్నీ చేసుకుంటూ ఉంటారు కదా, బోనాలు అన్నీ పోసుకుంటారు కాబట్టి ఎప్పుడు సందడిగా ఉంటుంది. ఒక పక్కన ఇవి జరుగుతూ ఉంటే ఇంకో పక్కన వేరే కార్యక్రమాలు అవి జరుగుతూ ఉంటాయి. నది స్నానం అది చేసేసి ఇలా దేవుళ్ళకి అది ఇక్కడే దేవుళ్ళన్నీ కూడా అందరూ ఉంటారనమాట. అందరికీ దర్శనం చేసుకుంటారు. ఇది ఎప్పుడు కూడా చాలా రద్దీగానే ఉంటుంది, ఎప్పుడు ఖాళీగా ఉండదు. ఈవినింగ్ అయితే మరీ ఇంకా అసలు చెప్పలేమన్నమాట, అందరూ కూడా వస్తారనమాట ఈవినింగ్. ఎందుకంటే కొంచెం ప్రశాంతంగా వాతావరణం అన్నీ ఉంటాయి కాబట్టి ప్రశాంతమైన వాతావరణాన్ని చూడడానికి అది వస్తూ ఉంటారు. ఇది సెంటర్ కాబట్టి, మెయిన్ సెంటర్ కాబట్టి ఇటు సైడ్ నుంచి మనము ఇక్కడ నుంచి రైట్కి వెళ్తే కాటన్ డౌన్, అండర్ గ్రౌండ్ ఇవన్నీ వస్తాయి. షాపింగ్ మాల్స్ అన్నీ కూడా ఇక్కడ దగ్గరే, జస్ట్ ఒక టెన్ ఫీట్ టెన్ ఫీట్స్ అలా దూరం ఉంటుంది అంతే. ఎదురుకుండా ఉంటాయన్నమాట షాపింగ్ మాల్స్ అవన్నీ, జ్యువెలరీ షాప్స్ ఇవన్నీ ఉంటాయి. ఇంకా అక్కడి నుంచి అయితే వచ్చేసాము మేము. అక్కడి నుంచి వస్తూ వస్తూ కాలభైరవ స్వామి దర్శనం కూడా చేసుకున్నాము రాజమండ్రిలోను. ఆ దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఇదంతా చూడండి రేవ్ అనమాట. ఇలా చూసుకుంటూ వస్తున్నాం అనమాట స్లోగాను. అంటే టైం ఉంది కదా ఏం చేస్తాం అన్నట్టుగా ఇంకా చూస్తాం. కానీ ఎప్పుడు ఈసారి వీడియో కోసం తీసుకెళ్ళమన్నాను, వీడియోస్ తీద్దామని. ఇంకా ఇంకా ఘాట్ ఘాట్స్ అన్నీ చూసుకుంటూ వస్తున్నాం అనమాట. ఇంకా ఇదంతా తిరుగుతూ ఉంటే టైం వేస్ట్ అయిపోతుందని ఏదైనా దర్శనం చేసుకుందామని ఆ వారం మండే అనమాట. ఇంకా ఆ శివుణ్ణి చూస్తే సరే ఇదంతా తిరగడం ఎందుకు టైం వేస్ట్ అని ఇంకా గుడికి వెళ్దామని ఇంకా గుడికి అయితే వచ్చాము. ఈ గుడికి వస్తే కనీసం వన్ అవర్ అయినా పడుతుంది మొత్తం అన్నీ విడివిడిగా చూసి అన్నీ చూసుకోవడానికి. ఇంకా టైం ఇక్కడ బాగుంటుంది కదా, ఇక్కడే స్పెండ్ చేస్తే బాగుంటుందని అయితే గుడికి వచ్చామన్నమాట. చూడండి ఎంత బాగుందో గుడి. మొత్తం అందరి దేవుళ్ళు ఉంటారు గుళ్ళోను. మీకు ఒక్కొక్కరుగా చూపిస్తున్నాను. రాముడు, కృష్ణుడు అంటే అవతారాల వైజ్ అనమాట. అవతారాల కింద మొత్తం అందరినీ కూడా పెట్టారు. చాలా బాగుంది. మనం ఏదైనా స్పెషల్ అకేషన్కి వచ్చామనుకోండి ఈ గుడికి ఇంకా మెరిసిపోతుంది అనమాట గుడి అయితేను. చూడండి ఎంత బాగుందో. స్టార్టింగ్ నుంచి ఒక్కొక్క దేవుల్ని దర్శనం చేసుకుంటూ వచ్చినట్టు ఉంటుంది. అలాగే మనం శివుడికి ప్రదక్షిణం చేసినట్టు కూడా కలిసి వస్తుంది అనమాట. అలా పెట్టారు, చాలా బాగా పెట్టారు. చూడండి పంచముఖ ఆంజనేయ స్వామి, కృష్ణుడు, రాముడు, మొత్తం అమ్మవాళ్ళు అయితే లైన్ వైజ్ ఉంటారు అందరు అమ్మవాళ్ళను. ఈ గుడి ఎవరైనా విజిట్ చేయకపోతే తప్పకుండా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇలా మధ్యలో కొన్ని కొన్ని ఇలా పెడుతూ ఉంటారు. ఇప్పుడు లలితాదేవికి అనుకోండి మధ్యలో శ్రీచక్రం అని, అమ్మవార్లందరికీ శ్రీచక్రం అని పెడతారు. అలా ఆంజనేయ స్వామికి ఏమో ఆంజనేయ స్వామి అవతారాలకేమో అభయ అభయ ఆంజనేయ స్వామి చిన్న విగ్రహం పెట్టి మధ్యలో మిడిల్లో చాలా బాగా పెడతారు. చాలా బాగుంటుంది గుడి అయితేను. ఎవరైనా దర్శనం చేసుకోలేని వాళ్ళు ఉంటే కంపల్సరీ వెళ్ళి దర్శనం చేసుకోండి. చూడండి శివలింగాలు చూడండి ఎంత బాగున్నాయో. అంటే కొంతమంది అంటారు ముట్టుకోకూడదు అంటారు, ఇంకా నేనేం ముట్టుకోలేదనమాట. అలా చూసి దూరం నుంచి దర్శనం మొత్తం చేసేసుకున్నాము గుళ్ళోను. నెక్స్ట్ అయితే బయటకు వచ్చాక మా పని అయితే అయిపోయింది. మామిడికాయ ముక్కలు అవి తీసుకున్నాం బయట. ఇంకా రిటర్న్ ఇంటికి వచ్చేస్తూ ఉంటే కొంచెం దాహం వేసింది అనమాట ఎండకి. చెరుకు రసం అది తాగేసి అలా ఇంటికి వచ్చాము. ఇంటికి ఇంటికి వచ్చేసరికి పనులన్నీ మామూలే కదా. అప్పుడైతే నేను మా అమ్మగారి ఇంటి దగ్గర ఉన్నాను. పిల్లలిద్దరిని మా అమ్మగారి ఇంటి దగ్గర వదిలేసి అయితే మేము వెళ్ళామన్నమాట. ఇంక ఇంటికి వచ్చాక చిన్న చిన్న పనులు అలా గిన్నెలు అవి తోముకుని ఫస్ట్ అయితే హెయిర్ అంతా ఆయిల్ అప్లై చేస్తాను ఇంటికి రాగానే, ఎందుకంటే చాలా హెడేక్ వచ్చేసింది. మేము బయట తిరిగినంతసేపు ఎండే, ఇంటికి వచ్చాక చూడండి క్లైమేట్ మొత్తం మారిపోయింది. మీకు అక్కడ క్లైమేట్ చూస్తే అర్థమవుతుంది. నేను మామూలుగా వీడియో ఆన్ చేసి బట్టలు అవి మడత పెడుతున్నాను అనమాట. అలాగా ఇది వచ్చి ఇది ఏదో మాట్లాడేస్తుంది, కానీ మీకు ఏంటంటే గాలి వేస్తూ గాలి వేయడం వల్ల ఏంటంటే అవి వినిపించవు. నేనేమో బట్టలు మడత పెట్టేదాన్ని, అదేమో తీసి కెమెరా మీద గుసిరెత్తు ఉండేది. ఇది అలానే చేస్తుంది. చాలా అల్లరి పిల్ల అయితేను. చూడండి ఎంత అల్లరి చేసేస్తుందో. ఇంకా ఇంటికి వచ్చాక మొత్తం క్లైమేట్ మొత్తం మారిపోయేసరికి ఇదేదో కొంచెం మేము బయట ఉన్నప్పుడే మారిపోతే బాగుండు కదా అనిపించింది. ఇంకొంచెం ఏమైనా అలా తిరుగుతున్నామేమో. ఈ ఎండలో రావడం వల్ల ఏంటంటే తలలో బాగా నొప్పి వచ్చేసింది. మేము ఇంటికి వచ్చేటప్పటికి ఫోర్ థర్టీ అయింది. ఇంకే అసలు మామూలుగా లేదు తలనొప్పి. అందులోనే నేను ఆ రోజు బ్లాక్ డ్రెస్ తోటి వేసుకెళ్ళాను. అన్ఎక్స్పెక్టెడ్గా వేసుకున్నాను బ్లాక్ డ్రెస్. దానికి ఇంకా పిచ్చెక్కేసింది అనమాట బ్లాక్ డ్రెస్కి బయట ఉన్న క్లైమేట్కి. ఇంకా మేము పిల్లల్ని తీసుకెళ్ళలేదు కాబట్టి మాకు చాలా ప్లస్ అయింది. పిల్లల్ని తీసుకెళ్ళి ఉంటే బాగా నలిగిపోదాం అనమాట. మా పిల్లలైతే చాలా ఏడ్చేశారు మేము వస్తామని, కానీ వాళ్ళని మేము తీసుకెళ్ళకపోవడం అనేది కొంచెం బెటర్ అయింది. ఇంటికి వచ్చాక అదే చెప్ప అదే చెప్తున్నాను దానికి బట్టలు మడత పెడుతూ పిల్లకి. ఇంకా ఎలా ఉన్నా అలా ఫోల్డ్ అయితే చేసేస్తున్నాం, ఎందుకంటే వర్షం పడేలా ఉంది. బయట ఉండి మడత పెట్టేసుకుంటే కొంచెం ఆ చల్లగాలికి అది గుమ్మని పని కొంచెం గుమ్మనైపోతుంది కదా అని ఇంకా అలా మడత పెట్టేసుకుంటున్నాము. ఈ పని అయిపోయాక మల్లెపూలు ఉన్నాయన్నమాట. మల్లెపూలు ఇచ్చారు. ఇంక మా అమ్మగారు అయితే మల్లెపూలు మాల కడుతున్నారు, పెట్టుకుందానంటే మాల కడుతున్నారు అనమాట. మనకేంటంటే అంత ఇంట్రెస్ట్ ఉండదు నాకు కట్టుకోవాలంటేను. ఇంకా మా అమ్మగారు కడుతున్నారు. That's today vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి.